Welcome to Hima All In One. మునక్కాడలు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అయితే ఈ మునక్కాడలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. మునక్కాడలు ఎక్కువగా ఉన్నట్లయితే అవి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల డ్రైగా అవుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎలా స్టోర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మునక్కాడలో వాష్ చేసినట్లయితే అవి తడి లేకుండా పొడి క్లాత్ తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల ములక్కాడలు అనేవి తొందరగా పాడవకుండా ఉంటాయి. తడి ఉన్నట్లయితే మునక్కాడలు తొందరగా పాడవుతాయి. అలాగే మునక్కాడలను చివర్లు కట్ చేసుకుంటూ వెనక్కి లాగితే మనకి మునక్కాడను చివరిని కట్ చేసుకుంటూ వెనక్కి లాగితే మనకి తొక్క అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా మునక్కాడ ముక్కల్ని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ప్రతి మునక్కాడను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకుని అందులో ఒక టిష్యూ పేపర్ పెట్టి ఈ మునక్కాడ ముక్కలన్నింటినీ బాక్స్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసి బాక్స్ని టైట్గా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈ విధంగా స్టోర్ చేయడం వల్ల మనకి అప్ టు వన్ వీక్ పాటు నిల్వ ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఇటువంటి క్లాత్ టైప్ కవర్స్ అయితే ఉంటూ ఉంటాయి. వీటిలో డైరెక్ట్గా ఈ మునక్కాడ ముక్కల్ని వేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసినట్లయితే మునక్కాడ ముక్కలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఇటువంటి కవర్స్ కానీ లేకపోతే మన ఇంట్లో ఏదైనా ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో ఈ మునక్కాడ ముక్కల నుంచి ఫోల్డ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మునక్కాడ ముక్కలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.